హాయ్ ఫ్రెండ్స్, నేడు మనం అక్కినేని నాగార్జున ఫ్యామిలీ గురించి మాట్లాడుకుందాం. అక్కినేని హీరో అక్కినేని నాగార్జున ఇంట్లో త్వరలో పెళ్లి బాజాలు మోగించనున్నారు. ఇప్పటికే ఎంగేజ్మెంట్ చేసుకున్న చైతు శోభిత వివాహ బంధంలో అడుగు పెడుతున్నారు. డిసెంబర్ 4న పెళ్లి గ్రాండ్గా జరగబోతుంది. ఈ పెళ్లి వేడుక హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో జరుగుతుందట. ఎందుకంటే అక్కినేని కుటుంబానికి ఇది సెంటిమెంట్ కావడం ప్రధాన కారణమని తెలుస్తుంది. అంతేకాదు, టాలీవుడ్ లెజెండరీ యాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు విగ్రహం కూడా అక్కడే ఉంది. అందుకే పెళ్లి వేడుకను స్టూడియోలో నిర్వహిస్తే తాతయ్య ఆశీర్వాదాలు కూడా ఉంటాయని అక్కినేని ఫ్యామిలీ భావిస్తుందట. ఏఎన్ఆర్ శ్రద్ధ జయంతి వేడుకలు కూడా అక్కడే నిర్వహించారు. ఈ పెళ్లి కోసం అన్నపూర్ణ స్టూడియోలో ప్రత్యేకంగా వేదికను తయారు చేస్తున్నట్లు టాకు. తెలుగువారి సాంప్రదాయం ఉట్టిపడేలా వీళ్ల పెళ్లి వేదికను అలంకరించనున్నారట. ఈ వేడుకల్లో టాలీవుడ్ సినీ తారలు, రాజకీయ ప్రముఖులు, అత్యంత సన్నిహితులు పాల్గొన్నట్లు తెలుస్తుంది. కాగా ఈ జంటకు సంబంధించిన లేటెస్ట్ క్రేజీ న్యూస్ నెట్టింట హల్చలవుతుంది. తమకు కాబోయే అల్లుడికి శోభిత తల్లిదండ్రులు భారీగానే కట్న కానుకలు ఇవ్వనున్నారని టాలీవుడ్లో లేటెస్ట్ టాక్. నాగ చైతన్యకు రేసింగ్ కార్లు అంటే చాలా ఇష్టం. అందుకే ఒక ఆడి కార్తో పాటు స్పోర్ట్స్ బైక్ కూడా ఇవ్వనున్నారని సమాచారం. అంతేకాదు, అల్లుడికి హైదరాబాద్లో ఒక లగ్జరీ విల్లా కూడా ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఇటీవల జరిగిన ఏఎన్ఆర్ జయంతి వేడుకల్లో కాబోయే కోడలు శోభిత కూడా పాల్గొన్నారు. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి, ఇలాంటి Latest updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. Thanks for watching.